అర్చన, మన కస్టమర్లు చాలా మంది కాల్ చేసి అడుగుతున్నారా, సార్ మీరు గాంధీనగర్లో ఎక్కడ సార్ మీ అడ్రస్ అని. మన కస్టమర్ల కోసం నువ్వు మన అడ్రస్ గురించి ఒక చిన్న వీడియో తీసి పెట్టు.
అవునా, నాకు కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు, మీరు షాప్ ఎక్కడైనా డైలీ ఫోన్స్ వస్తున్నాయి. మన కస్టమర్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, వాళ్ళ గురించి కాకపోతే వీడియో చేయాలి. చేద్దాం పద ఒకసారి. ఇది కూడా గైస్, ఇది వచ్చి మీకు గాంధీనగర్ అలంకార్ సెంటర్ గైస్. ఇది ఇక్కడ నుంచి మన షాప్కి వే ఉంటుంది, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి గైస్, అలంకార్ స్వీట్ బేకరీ. ఇది అలంకార్ థియేటర్ అనమాట. మళ్ళీ శైలజ థియేటర్ వస్తుంది. శైలజ థియేటర్ థియేటర్ కార్నర్ నుంచి మీకు ఇదిగోండి ఇలా ఆనుకొని ఉంటే లైక్ అండ్ లైక్ కనిపిస్తుంది చూడండి మీకు. ఇదే అనమాట మన షాపు. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. శైలజ థియేటర్ పక్క నుంచి వెళ్తున్నాం ఇప్పుడు చూడండి ఒకసారి. చాలా ఈజీ అనమాట మనది. శైలజ థియేటర్ ఆనుకొని వస్తుంది మనకి. ఇదిగోండి ఇదిగోండి పక్కనే టూ షాప్స్ ఉంటాయి. ఇదిగోండి మనది లైక్ అండ్ లైక్ కనిపిస్తుంది సార్. ఇదిగో మనకు ఆపోజిట్ మళ్ళీ ఇదిగోండి Telugu film chamber film chamber office ఉంటుంది. దీనికి ఆపోజిట్ ఇదిగో టూ షాప్స్ తర్వాత శైలజ థియేటర్ నుంచి మనకి టూ షాప్స్ తర్వాత వస్తుంది. ఇది మన లైక్ అండ్ లైక్ షోరూమ్ అనమాట. మనకేంటి టూ టూ సైడ్ రెండు వైపు నుంచి దారి ఉంది. ఇటువైపు నుంచి రావచ్చు, మళ్ళీ మీరు ఇదిగోండి మనకి ఇటు ఇలా ఇంకో ఇంకో వే కూడా ఉందన్నమాట. ఇలా కూడా రావచ్చు మీరు, ఇటు సైడ్ నుంచి కూడా రావచ్చు, ఇటు సైడ్ నుంచి కూడా రావచ్చు. ఇది వచ్చి రామా టాకీస్ అంటారు. ఇది ఇది ఈ వే నుంచి కూడా మనం రావచ్చు అనమాట. టూ వేస్ ఉన్నాయి మనకి, చాలా ఈజీగా ఉంటుంది. ఎవరికైనా తెలియని వాళ్ళకి షేర్ చేయండి.